అధ్యక్షుడు గారు ఫోన్ చేస్తే మీరు లేపలేదు.
అవన్నీ ఎందుకయ్యా?
ఇంకా చేశారు. ఎందుకంటే మాకు బాధ అనిపించింది. నలభై వేల మంది రిప్రజెంటేటివ్ ఆయన మీకోసం రెండు గంటల ఎండలో ఎండలో నిలబడ్డారు పడదాకా
అరే నువ్వు కానీ నీ పని కానీ. అరే సారే ఫోన్ చేశారు, వచ్చారు మీరు.
సార్ది కాదు పాత్ర అంతా, కానీ వెనకాల సోదరులు వేరే ఉన్నారు.
మళ్ళీ ఏం చేసా?
కానీ
ఒకటి గంగిరెడ్డి గారు గంగిరెడ్డి గారు ఉన్నప్పుడు రిటైర్మెంట్ సార్
మల్లికా మల్లికార్జున గారు రెండు నిమిషాలకు మళ్ళీ ఏం చేసా కదా.
చేశారు సారే.
అది చేస్తే మంచిది సార్, సంతోషం
అప్పుడు స్వామి నేను భోజనం చేస్తాం స్వామి.
ఇప్పుడు సార్ మీరు కారు లోపలికి వచ్చిన తర్వాత
లేదు సార్ లోపలికి వచ్చేవరకు మనం
కారు లోపలికి వచ్చిన తర్వాత
అది కాదు, అదంతా అదంతా కూడా కాదు సార్.
చేసినాం, మళ్ళీ సార్ చేసినట్టు అయిపోయింది.
పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు కొత్త సార్.
గంగిరెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిన ఆనవాయి సార్ ఇది.
ఇక్కడ ఉన్న ఆనవాయితీ ప్రకారంగా, పాత ఆనవాయితీ ప్రకారంగా ఒక్క అడుగు వచ్చిపోతే ఇంత సివియారిటీ ఉంది, ఇష్యూ సీరియస్.
మీరు రావాల్సిన అవసరం అవసరం లేదు బయటికి. మిమ్మల్ని చిన్నబుచ్చాల ఉద్దేశం కూడా కాదు సార్ మాకు. వాళ్ళు ఎవరైనా రావాలి, తీసుకోవాలి.
సరే కానీ
మీకోసం రాలేదు మేము. యాక్చువల్గా వాళ్ళు వచ్చి తీసేసుకుంటే మాకు అక్కడే అయిపోయేది పని.
అక్కడే మేము గేట్ దాకా మా సార్ వచ్చి ఒకటి వచ్చి ఇచ్చిపోయాడు మెమోరాండం.
మీరంతా మా వాళ్ళే కదా.
కానీ వేరుగా అర్థం చేసుకుంటారు కదా ఈ సిచ్యువేషన్లా.
అది అది కాదు సార్, సాంప్రదాయం అనేది ఉన్నాం కదా.
చెప్పండి చెప్పండి.
సార్ వీకేఓసీ ప్రైవేటీకరణ కోల్ మనం తీయాలి, మన మ్యాన్ పవర్ మన మిషనరీతో తీయాలి, ఓబీ వాళ్ళు తీయాలి సార్. జేవీఆర్ఓసి త్రీకి మన డంప్ యార్డు ఇవ్వడానికి వీలేదు, జేవీఆర్ఓసి వన్ ప్లేస్ ఇవ్వడానికి వీలేదు. పోయి కూడా ఉంది ఒకటి sir. Thirty five crores thirty five thousand crores బకాయిలు రావాలి. సీఎంఓ కానీ సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టులు ప్రైవేటీకరించడానికి వీలేదు.
చేయట్లే కదా.
జయబస్ అంటున్నాం సార్, అది విత్డ్రా చేసుకుంటాం.
దాని మీద సీఎంఎస్ వస్తున్నారు సార్, దాని మీద సీఎంఎస్ వస్తున్నారు కదా. మళ్ళీ
అది విత్డ్రా చేసుకుంటాం సార్. అది సార్ ఇటువంటి డిమాండ్స్ అన్నీ ఉన్నాయి సార్. ఈ డిమాండ్స్ అన్నీ కూడా మీ దృష్టికి మా మా ప్రెసిడెంట్ గారి ద్వారా మేము తీసుకొస్తున్నాం సార్.
మల్లికార్జున గారు నిన్నప్పుడు ఉన్నారు మీరు?
కొంచెం ఫోటో తీసుకోండి పోయి.
ఉన్నాడు సార్. వీరస్వామి సన్నపుట్టది ఇదంతా వినలే కదా సార్.
సార్, మీరు సెవెన్ ఎల్ఈపిలో ఉన్నప్పుడు కూడా ఉన్నాం. మీరు సెవెన్ ఎల్ఈపిలో ఉన్నప్పుడు కూడా ఉన్నాం.
ముందు ముందు ఉన్న వాళ్ళంతా మీ దగ్గర చేసిన వాళ్ళే.
తిరుపతి
కొంచెం ఫోటో
మన ఏటీసీ గ్రూప్లో పెట్టు.
చూడండి మల్లికార్జున.
మనకి ఎందుకు అబ్బా, అందరు వస్తారు, అందరు వస్తారు, కొంచెం
కొంచెం వెనక్కి పోయి.
Thank you. Right.
Sir ఇంకోసారి మిమ్మల్ని మిమ్మల్ని రప్పియాలనే మా ఉద్దేశం కాదు సార్.
మీకు నాకు అవసరం, నేనే వస్తా.
అది పర్సనల్ డిపార్ట్మెంట్ కాదు సార్. పర్సనల్ డిపార్ట్మెంట్ వస్తే సాంప్రదాయాలు కంటిన్యూ చేసినట్టు ఉంది సార్.
ఇప్పుడు నేను సగం పర్సనల్ సగం మైనింగ్ ఏం కాదు సీతారాం సార్. నేను ఎప్పుడు I honour is my big brother లాగా ఆనర్.
తెలుసు సార్.
మీరు మా మధ్య ఏదో గ్యాప్ పెడుతున్నారు.
లేదు సార్, గ్యాప్ పెట్టట్లేదు సార్, గ్యాప్ పెట్టట్లేదు సార్.
నేను అస్సలు ఫోన్ లేకపోతే ఇప్పుడు ఇరవై ఫోన్లు వేరే వేరే చేశాను, నా ఫోన్ లేక అదే మధ్యలో ఎక్కడో మళ్ళీ బాధ అంటావు
మాకు అక్కడే బాధ అనిపించింది సార్. ఫోన్ లేకపోతే బాధ అనిపించింది సార్ మాకు.
మీకు.
దీక్ష చేస్తే మేనేజ్మెంట్ వచ్చి నిమ్మరసం ఇవ్వాలి, అదే మనం అడిగినాం. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి సరే కోపంతో మీరు అందరు కూడా గేట్లు గీట్లు దోసుకొని కూడా వచ్చేసారు. సరే ఏదున్నా మనము బాధ్యత కలిగిన సంఘం కాబట్టి బాధ్యతగానే పనిచేద్దాం. తప్పనిసరిగా మన ఈ హక్కుల కొరకు రాజీ అయితే పడే సమస్య ఉండదు. ఖచ్చితంగా దీని కొరకు పోరాటం చేద్దాం. దీనికి మీరు అందరూ ఐక్యంగా మరి ముందుకు రావాలని, ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటంలో అవసరమైతే ఇంకా ముందు ముందు సమ్మె నోటీస్ ఇచ్చి సింగరేణి వ్యాప్తంగా సమ్మె చేయడానికి కూడా సిద్ధం కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ దీన్ని జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.